వెన్నెల విషయంలో నాగమ్మకి దిమ్మ తిరిగే షాకే ఎదురవుతుంది. రజని వరలక్ష్మి కూతుర్ని ఎలా అయినా సరే ఈ నాగమ్మ బారి నుంచి కాపాడాలి, ఏదో ప్లాన్లో ఉండే ఇంత సడన్గా వరలక్ష్మి కూతుర్ని తీసుకుని వచ్చి కేశవాకిచ్చి మరీ పెళ్లి చేయాలనుకుంటుంది అంటే ఏదో రహస్యం దాగుందని అయితే అనుకుంటూ ఏదో ఒకటి కనుక్కుందాము, నాగమ్మ రూమ్కి వెళ్దామని వెళ్తుందా, అక్కడ ఏమీ కనిపించకపోగా ఈ నాగమ్మ చేతులు దెబ్బలు తింటుంది. మరొక వైపు ఈ రజనీ కొడుకు శంకర్, అది వెన్నెలని కిడ్నాప్ చేసిన అబ్బాయి అయితే నాగమ్మ ఏం చెప్తే అది వేదం అన్నమాట. ఆఖరికి తను చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళనివ్వకుండా చేయడానికి గల కారణాలు చెప్తే వెన్నెలకు చెప్తాడు, నీ జీవితం మొత్తం నాశనం చేసేసింది మీ పెద్దమ్మ అని పండంతో ఆ అమ్మాయిని చంపకేసి పగలగొడతాడనమాట. ఏం మాట్లాడుతున్నావు నువ్వు, మా పెద్దమ్మ దేవత అది ఇది అని మాట్లాడతాడు. మరోవైపు ఈ కృష్ణ వైష్ణవి చెంప పగలగొడతాడు, ఎందుకంటే నీ వల్లనే ఇదంతా జరుగుతుంది, నేను నీకు వెన్నెల అనుకుని తాళి కట్టాను, నువ్వు అనుకుని నేను తాళి కట్టలేదు, నీకు ఈ అబద్ధ పెళ్ళి నేను ఎప్పుడు యాక్సెప్ట్ చేయను అన్నట్టు దూరం పెడతాడనమాట. ఒకవైపు ఈ శంకర్, మరొక వైపు కృష్ణ అక్కా చెల్లెలు చెంపలు పగలు కొట్టేస్తారనమాట. ఇక మరి నాగమ్మ అనుకున్నది అయితే జరగలేదు, ఎందుకంటే వాళ్ళు అడ్రస్ కోసమని ఆ అడవి నుండి బయటపడడానికి ఏదైనా ఊర్లోకి వెళ్ళడానికి కనపడిన వాళ్ళందరినీ అడ్రస్ అడుగుతూ ఉంటారు. పక్కనే ఒక ఊరుంది అని చెప్పగానే ఆ ఊరికైతే వెళ్తారు గుడి దగ్గరికి. ఆ గుడి దగ్గర అనుకోని పరిస్థితుల వల్ల వెన్నెల మెడలో అయితే శంకర్ తాళి కట్టేస్తాడనమాట. ఇది పెద్ద షాకే కదా ఇప్పుడు నాగమ్మకి. నాగమ్మకి వీళ్ళిద్దరిని పెళ్లి బట్టల్లో భార్య భర్తలుగా చూసింది అంటే ఇంకేముంది, కళ్ళు తిరిగి పడిపోతుంది ఆడే. కొడుకు కేశవ కోసం కన్న కలలు ఆశలన్నీ ఒక్కసారిగా ఆవిరైపోతాయన్నమాట శంకర్ని అలాగా వెన్నెలని చూస్తే పెళ్ళైనట్లుగా.